మా ఏజెంట్లు కొడితే మీకు ఓట్లు పడతాయి అనుకుంటానరా? అది అన్నీ జరగవు శాసనసభ్యులు గారు. మీకు మీరు ఏదో ప్రతి బూతుకు పోయి రెచ్చగొట్టడము, మీరు రెచ్చిపోండి మేము మీకు అండగా ఉంటాం అని చెప్పి బలవంతం వేస్తే మేము కూడా రెచ్చిపోతే మీ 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 పరిస్థితి అట్నే ఉంటుంది. పుల్లూరు పంచాయతీలో రెండు ఇరవై మూడు బూతులో ఇప్పుడు మా వ్యక్తిని ఒకరు ఓటేసకపోతే నువ్వేమి దళితులు అని చెప్పేసి దళితుల్లో తిట్టి నువ్వు వాని మీద రాయితో కొడతావు అంటే దౌర్జన్యం అనేది. ఏం నాగేశ్వరుడి, వీడికే అయిపోతుంది నీ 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 అంతు, నిన్ను వదిలే ప్రశ్న ఉండదు, జాగ్రత్త. ఏమనుకుంటావు నువ్వు? ఓట్లు వేసే వాళ్ళకి వేయించుకో, ఓట్లు నీకు అభిమానం అంటే నీకు వేయించుకో. ఏం దౌర్జన్యం చేస్తావా? ఏం మేము చేయలేమా దౌర్జన్యం నీ మీద? జాగ్రత్త. వాళ్ళకు ఓటమి వచ్చేసింది అని చెప్పేసి భయభ్రాంతులతో మా ఏజెంట్ని కిడ్నాప్ చేసే పరిస్థితి. పొద్దున్నే ఆరు గంటలకే ఒక వ్యక్తిని మా ఏజెంట్ దిగిన తక్షణమే కారులో ఎత్తుకొని పోయినారు. అంటే దౌర్జన్యంగా ఎత్తుకొని పోయిన తక్షణం మళ్ళీ మేము తీసుకొచ్చి మళ్ళీ వేరే ఏజెంట్ని కూర్చోబెట్టడం జరిగింది. అదే రకంగా ఈ ఆఫీసర్లు కూడా ఒక కంప్లైంట్ కూడా ఇచ్చాను. కొన్ని బూతులు ఏది నక్కలు తిన్నా, కుచ్చుపాప, అనంతపురము అండ్ చిన్న గుదుగురు దగ్గర మాకు చాలా సమస్య ఉంటుంది, దానికి స్పెషల్ ఫోర్స్ ఇవ్వని చెప్పి నేను ఎస్పీ గారికి, సి ఈసీకి అందరికీ చెప్పడం జరిగింది. అయినా కూడా మేము యాక్షన్ తీసుకుంటామని అన్ని ప్రగల్భాలు పలికారు. కానీ లాస్ట్కి వచ్చే లోపల అలా పోలీసులు లేకుండా చేసిండ్రు. మా వ్యక్తులు అక్కడ పోయిన తక్షణమే పొద్దున మేము ఎనిమిది మందిని ఏజెంట్లు కూర్చోబెట్టిపోతే అందరినీ తలకాయలు పగలగొట్టి ఇప్పుడు చావు బతుకుల్లో ఉన్నారు. ఆ బూత్లో పరిస్థితి వాళ్ళ పరిస్థితి ఏం కావాలా? చాలా దుర్మార్గ పరిపాలన, ఇంత అరాచక పరిపాలన, ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఈ పరిపాలన అంతం చేయాలా అని చెప్పి ఎదురు చూస్తారు. ఈరోజు ఓటింగ్ పర్సెంటేజ్ విపరీతంగా వేస్తున్నారు ఓట్లు. ఈ ఇంతలో ఎండ అయినా కూడా క్యూలో నిలబడి ఓట్లు వేస్తున్నారు.